ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఋగ్వేద యజుర్వేద ఉపకర్మ వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. ఋగ్వేద ఉపకర్మ అద్దాల మండపంలో జరగగా నాగిరెడ్డి మండపంలో యజుర్వేద ఉపకర్మ జరిగింది. శ్రవణ నక్షత్రంలో ఋగ్వేదులు పౌర్ణమి తిథి ప్రకారం యజుర్వేదులు యజ్ఞోపవీతాలను వేసుకుంటారు. గాయత్రి హోమం చేసిన అనంతరం బ్రాహ్మణోత్తములు నూతన యజ్ఞోపవీతాలు ధరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, ఇన్ఛార్జ్ స్థానాచార్యులు నమిలకొండ ఉమేష్ శర్మతో పాటు అర్చకులు, బ్రాహ్మణోత్తములు పాల్గొన్నారు.
శ్రేష్ఠలక్ష ప్రాణేనే శిరోమయో భూః ద్యావా పృథివీ పయసా పయోభిః చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు రక్షాబంధన కార్యక్రమము మహాపర్వాన్ని పురస్కరించుకొని విశేషించి స్వామివారికి నిరంతరం కూడా ఆనువంశికమైనటువంటి అర్చకులు కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ యొక్క క్షేత్రంలో నిరంతరం కూడా స్వామివారి యొక్క నాలుగు వేళలో వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. మొత్తం బ్రాహ్మణ్యము మరియు అర్చక బృందం అందరూ కూడా ఈరోజు స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో మరియు నాగిరెడ్డి మండపంలో నూతన యజ్ఞోపవేద ధారణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఉత్సర్జనం సంవత్సరకృత దోష పరిహారార్థం ఉత్సర్జనం గావించి ఉపాకర్మ గావించి నూతన యజ్ఞోపవేద ధారణను కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనకి ఇటు శ్రవణ నక్షత్రము పౌర్ణమి రెండు కూడా తటస్థించడం వల్ల వృక్షాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములు అలాగే యజుశాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములు అందరూ కూడా యజుర్వేద బ్రాహ్మణోత్తములందరూ కూడా నాగిరెడ్డి మండపంలో స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో వృక్షాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా సామూహికంగా యజ్ఞ ఉపాకర్మ యజ్ఞాన్ని గావించి అందరూ కూడా నూతన యజ్ఞోపవేద ధారణ గావించడం జరిగింది. అలాగే ఇంట్లో మనకి రక్షాబంధన కార్యక్రమాన్ని కూడా ఈరోజు గావించుకుంటారు హిందూ ప్రతి హైందవ సహోదరులందరూ కూడా. కాబట్టి ప్రతి ఆడపడుచు కూడా ఈరోజు తన యొక్క భ్రాతృ సమానుడైనటువంటి అందరికీ కూడా ఆ రక్షాబంధన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాటి ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వర స్వామి వారిని వృక్షాకు సంబంధించినటువంటి స్వామివారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే అనంత పద్మనాభ స్వామి వారిని యజుశాఖకు సంబంధించినటువంటి బ్రాహ్మణోత్తములందరూ కూడా ఆ సన్నిధిలో ఈ యొక్క రక్ష నూతన యజ్ఞోపవేత ధారణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.